Alamuru మండల ప్రజలకు విజ్ఞప్తి మరియు హెచ్చరిక. Section forty four, section thirty అమల్లో ఉన్నందున ప్రజలు గుంపులు గుంపులుగా ఉండరాదు. అభ్యర్థులు మరియు ఏజెంట్లు తప్ప ఇతరులు ఎవరూ కూడా ఎలక్షన్ కౌంటింగ్ ప్రదేశానికి వెళ్ళరాదు. విజయోత్సవ ర్యాలీలకు బాణసంచ కాల్చడానికి అనుమతి లేదు. సోషల్ మీడియాలో ఎదుటివారిని రెచ్చగొట్టే విధంగా మెసేజ్లు పెట్టడం కానీ, స్టేటస్లు పెట్టడం కానీ చేయరాదు. బాణసంచ కాల్చడం కానీ, మోటార్ సైకిల్పై తిరుగుతూ అల్లరి చేయడం కానీ, మోటార్ సైకిల్ యొక్క సైలెన్సర్లు తీసి నడపడం కానీ చేయరాదు. గెలుపు ఓటములను హుందాగా తీసుకోవాలి. గెలిచినా ఓడినా హేళన చేయడం కానీ, రెచ్చగొట్టుకోవడం కానీ చేయరాదు. గొడవలలో పాల్గొనడం కానీ, గొడవలు ప్రోత్సహించడం కానీ, పెట్టుబడి పెట్టడం కానీ చేయరాదు. గ్రామంలో పార్టీ పెద్దలు, గ్రామ పెద్దలు గ్రామంలో ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలు జరగకుండా బాధ్యతలు తీసుకోవాలి, తగు జాగ్రత్తలు తీసుకోవాలి మరియు బాధ్యత వహించాలి. ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలకు పాల్పడినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇట్లు Sub Inspector Police, Alamuru police station.